అమెరికాలో ట్రంప్ తీసుకున్న నిర్ణయాలను బట్టి మనకు ఎలాంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, అదేవిధంగా అసలు ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు టాక్సెస్ పైన అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, అమెరికాలో ఈ టారిఫ్స్ పైన తీసుకుంటున్న నిర్ణయాలను బట్టి మనకేమైనా ఇబ్బందులు కలుగుతున్నాయి? అసలు ట్రంప్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? సో రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది అమెరికాలో కానివ్వండి, అదే ఎఫెక్ట్ భారత్లో కూడా ఎలా ఉండబోతుంది?
ఇది టారిఫ్లు, ఈ సుంకాల హడావిడి ఇంచుమించు నెల రోజుల నుంచి కొనసాగుతూనే ఉంది. అంటే చైనాతో చైనా మీద రెండు వందలు వేయడం, మనకు కూడా ముందు ఓ ఫిఫ్టీ ఫోర్ ఎంతో అన్నాడు, తర్వాత one zero one nought five అన్నాడు, తర్వాత సర్లే అని తగ్గి తగ్గించాడు, మూడు నెలలు చూస్తామన్నారు. మళ్ళీ రీసెంట్గా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ సుంకాలు పెంచుతూ అన్నట్టుగా ప్రకటించారు. అంటే ఓవరాల్గా చూసేది ఏంటంటే వీళ్ళకి కడుపు మంట ఎక్కువైంది. ఎందుకు కడుపు మంట ఎక్కువైందంటే అమెరికా వాళ్ళకి ఆపరేషన్ సింధూర్ ఏదైతే భారతదేశం ప్రారంభించిందో ప్రారంభించి వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ ఇది పోయించింది. అంటే ఇంతకుముందు దాడులు జరిగితే కేవలం చాలా సందర్భాల్లో చెప్పాను, ర్యాలీలు, జెండా పట్టుకుని తిరగడాలు, మౌనంలో పాటించడాలు, ప్రదర్శనలు ఇవి చేశారు. ఈసారి అలా కాదు, విరుచుకుపడ్డారు మన వాళ్ళు, ఎక్కడికెక్కడ తుక్కు రేగొట్టారు. సో ఇప్పుడు వాళ్ళు భయపడి వచ్చేసరికి ఇంకా వాళ్ళు పూర్తి స్థాయిలో మన కంట్రోల్కి తీసుకొచ్చుకుందాం టైంలో ఆపరేషన్ సింధూర్ ఆగిపోయింది. దాని మీద రకరకాల విమర్శలు ఉన్నాయి. సో ఎందుకు ప్రధానంగా వినిపించే ఒక సద్విమర్శ ఏంటంటే, ఒకవే అలా ఆపకపోతే మన యొక్క జీడిపి ఇంకా తగ్గిపోతుంది, ఆర్థిక వ్యవస్థ కుంటుపడుతుంది. కాబట్టి నాలుగో స్థానం నుంచి రెండో స్థానానికి భారతదేశం ఎగబడాలనుకుంటుంది కాబట్టి జీడిపిలో. సో ఇలాగ ఆపితేనే మరలా ఆర్థికంగా పుంజుకుంటుంది, మనకి ఇబ్బందులు ఉండవు, అన్ని రేట్లు పెరగడాలు ఏ ఉండవు, నష్టం అంటే యుద్ధం చేస్తే నష్టమే కదా, ప్రాణ నష్టం కన్నా ఆర్థిక నష్టం ఎక్కువ ఉంటుంది.
అవును.
సో అందువల్ల కనీసం అట్లా ఎక్కడ ఆపాలో తెలిసి ఆపారు కాబట్టి వీళ్ళు వీళ్ళు ఖచ్చితంగా జీడిపిలో నెంగ సెకండ్ పొజిషన్కి వచ్చేయాలని చూస్తున్నారు. సో వీళ్ళు వీళ్ళు అభివృద్ధి చెందితే మనకే ఇబ్బంది. అమెరికా వాడికి ఎప్పుడూ ఒకటే కడుపు అంటే ఎవడు బాగుపడితే చూడలేడు. ఎవడైనా డెవలప్ అవుతున్నాడంటే వెంటనే వాడి దేశంలో లేదు చిచ్చు పెట్టడమో ఏదో ఒకటి చేయడమో చేస్తూ ఉంటాడు. సో అలాగా వీడు అమెరికా వాడు మనం రష్యా నుంచి బాగా రహస్య కొన్ని రహస్య ఒప్పందాలు, కొన్ని పబ్లిక్గా ఓపెన్గా చేసుకున్న ఒప్పందాలు, ఆయిల్ అవి తీసుకోవడం, మంచి మంచి యుద్ధ విమానాలు, యుద్ధానికి సంబంధించిన కొంత నెట్వర్కింగ్ కానీ ఆ ఎక్విప్మెంట్స్ కానీ మనం కొనుగోలు చేయడం, ఇవన్నీ వాడు తట్టుకోలేకపోతున్నాడు. పైపెచ్చు వాడి దగ్గరకున్న పాకిస్తాన్ వాడు మొన్న ఆపరేషన్ సింధూర్తో వాడు అన్ని డమాబుస్కి అయిపోయాయి. ఆడు ఏవో కొన్న ఫ్లైట్లు కానీ ఆ ఫిఫ్టీ వన్ ఫ్లైట్లు కానీ ఏవో ఉన్నాయి అవి. సో ఈ కడుపు మాటది ఏం చేశాడు, భారతదేశం బాగా అభివృద్ధి చెందిపోతుందని సుంకాల మీద సుంకాలు విధిస్తున్నాడు. ఇదిలా ఉంటే అక్కడ ఆర్థికవేత్తలు కూడా ఏం చెప్తున్నారు, ట్రంప్ నిర్ణయాలు సరిగ్గా లేవు, అన్నీ తుగ్లక్ నిర్ణయాలు లాగా ఉన్నాయి. సో ఈ తుగ్లక్ నిర్ణయాల వల్ల ట్రంప్ ట్రంప్ ప్రభుత్వం ఎప్పుడో ఒక రోజు సడన్గా కూలిపోవచ్చు అని కూడా ఉంది. ఎందుకంటే ఎన్ఆర్ఐస్ ఎవరు కూడా ఉండడానికి వీలు లేదు, ఎవరి దేశం వాళ్ళు వెళ్ళిపోవాలి, ఇండియా అమెరికా వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఉండాలి, వీళ్ళే అక్కడ ఉద్యోగాలు చేయాలి, మిగతా వాళ్ళు వీళ్ళకి పోటీగా రాకూడదు అనే దీని మీద జరగడం, స్థానికంగా ఉండే అమెరికన్స్ కూడా అది నచ్చక వాళ్ళు ధర్నా కూడా చేశారు వాషింగ్టన్ డీసీలో. సో ఈ మొత్తం వ్యవహారం మీద ఆర్థికవేత్తలు ఏం చెప్తున్నారంటే, ట్రంప్ విధించే సుంకాలకి ఎవరు కూడా భయపడద్దు, ఎవరు ఆవేశపడద్దు, కొద్ది రోజులు ఆగితే ట్రంప్ ప్రభుత్వమే కూలిపోయే పరిస్థితిలో ఉంది కాబట్టి అన్నీ సర్దుకుంటాయని చెప్తున్నారు. ఎవరు? అమెరికా ఆర్థిక శాస్త్రవేత్తలు. నేనేమనుకుంటున్నానంటే ఈ అమెరికా ఆర్థిక శాస్త్రవేత్తలు కూడా అమెరికన్స్ ఉండే ఆ మెంటాలిటీ పోదు కదా, వీడు తెలివిగా అంటే అమెరికా ట్రంప్ విధించే సుంకాల మీద ఎవడు మాట్లాడకూడదని ఇండైరెక్ట్గా ఆర్థికవేత్తలతో ట్రంపే చెప్పిస్తున్నాడేమో, ఎవరికి తెలుసు. ఈ టైంలో భారతదేశం సంబంధించి మోదీ, ప్రధానమంత్రి మోదీ గారు కానీ లేదంటే విదేశాంగ మంత్రి జైశంకర్ గారు కానీ మాట్లాడకూడదు అన్నట్టుగా ఆయన ఎవడో హాంకీ హాకీ స్టీఫెన్ ఇదే సంథింగ్, ఆయన ఆర్థికవేత్త అంట, ప్రొఫెసర్, ఆయన చెప్పాడట. అంటే ఇవన్నీ కూడా అమెరికన్స్ చేసే ప్లే చేసే హైడ్రామా అని నా ఫీలింగ్. ఇప్పుడు సుంకాలు విధించిన తర్వాత ఇంకా కాముగా ఊరుకోవాల్సిన అవసరం ఏముంది? మాది అభివృద్ధి చెందు మనది అభివృద్ధి చెందుతున్న దేశం, అత్యధిక యువత కలిగిన దేశం, అన్ని రకాల వనరులు ఉన్న దేశం. ఎవడైనా మార్కెట్ నిలబెట్టు నిలదొక్కుకోవాలంటే భారతదేశంలో వచ్చి వాడు బిజినెస్ స్టార్ట్ చేశాడు అంటే వాడు ఎక్కడికే నిలిపోతాడు.
అవును.
సో ఇందుకు అత్యంత జనాభా, ప్రపంచంలోనే అత్యంత జనాభా గల మొట్టమొదటి దేశం మనది. ఇప్పుడు జనాభా చైనాని మించిపోయాం కదా మనం.
అవును.
సో ఎవడు మార్కెట్ స్టార్ట్ చేయాలన్నా మన దగ్గరకు వచ్చి స్టార్ట్ చేస్తాడు. సో రేపు పొద్దున ఈ అమెరికా ప్రొడక్ట్స్ అన్ని కూడా మా అమెరికాలో భారతదేశం కొనకపోతే వీడి అమెరికన్ ఇండస్ట్రియలిస్టులు అందరికి కూడా నష్టమే కదా. చైనా వాడు ఒకవేళ అమెరికా ప్రొడక్ట్స్ ఏం కొండవు, వాడు సొంతంగా అన్ని చేసుకుంటాడు. వాడు మైక్రోసాఫ్ట్ అంటే వీడు యూసీ బ్రౌజర్ అంటాడు, వాడు వాట్సాప్ అంటే వీడు ఇంకేదో కొత్తగా పెట్టుకున్నాడు. చైనా వాడు ఎవరి మీద డిపెండ్ అవ్వడాడు. సరే, మనం అందరినీ ఆదరిస్తాం కాబట్టి మనమే ఆడి పెద్ద మార్కెట్. సో మన మీద సుంకాలు విధిస్తే ఎట్లా? సో తగ్గాల్సిందే. ఎక్కడ వాళ్ళ మీద మళ్ళీ మన వాళ్ళు మొన్న రీసెంట్గా ప్రధానమంత్రి గారు కూడా ఒక ప్రెస్ మీట్లో అదే చెప్పారు. మనము పాడి పంటలకు సంబంధించి కానీ, పాడి పంటలు అంటే ఈ పాలు ఇచ్చే జంతువులకు సంబంధించి కానీ, లేదా పంటలు ఏవైతే రైతులకు సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి నేను ఎటువంటి వాళ్ళకి తగ్గు వాళ్ళకి ఇమేజ్ కానీ అంటే వాళ్ళకి నష్టం కలుగుతుంది అనిపిస్తే కనుక నేను ఎటువంటి దీని మీద కూడా ఏ దేశాన్ని కూడా లెక్క చేయనన్నట్టు కూడా ప్రధానమంత్రి ఇండైరెక్ట్గా ఒక చురక పెట్టారు అమెరికా వాడికి. ఎందుకంటే వాడు కూడా ఆ రైతులకు సంబంధించి వ్యవసాయకు సంబంధించిన కొన్ని రకాల ఈ బిజినెస్లు మనతో చేయాలని ప్లాన్ చేస్తున్నాడు ట్రంప్. సో ఈ అమెరికాలో ఉండే ప్రతి శాస్త్రవేత్త వీళ్ళు కూడా ఆ ట్రంప్ విధానాలు అసలు బాగోలేవు, ఎప్పుడైనా దిగిపోతాడని చెప్తే పెద్ద బిల్డప్ ఇస్తున్నారు. కానీ అంటే మన వాళ్ళు ఏమి ఎదురు తిరగకూడదు, ట్రంప్ ఇచ్చే ట్రంప్ విధించే సుంకాలకే నోరు మూసుకొని మనం కట్టాలి అన్నట్టుగా వాళ్ళు వాడితో చెప్పిస్తున్నాడేమో నా అభిప్రాయం.
ఓకే.
లేదంటే ఆర్థికవేత్తలు ఆర్థికవేత్తలు ట్రంప్ కూలిపోతే మీరే మనం ఎందుకు సైలెంట్గా ఉండాలి, ఇంకొంచెం చెలరేగి మాట్లాడొచ్చు కదా.
అంటే ఇండైరెక్ట్ చూసావా, కొన్నిసార్లు ఒక ఇద్దరు గొడవ పడేటప్పుడు ఎలా అవుతుందంటే, ఏ ఆడు అసలే మెంటలోడు రా, ఆడదు నీకెందుకురా, ఇచ్చేసాడు పైసలు ఆడికి ఇచ్చేసే అంటారు. అంటే వీడు ఆడి తాలూకు మనిషే, వాడి తాలూకు మనిషే వీడు వచ్చి అలా చెప్తాడు అనమాట. ఏమని, ఎందుకురా గొడవ ఇచ్చారు. అట్లాగా ఈ ఆర్థిక శాస్త్రవేత్తలు కూడా అమెరికాకు చెందిన వాళ్ళు, జయశంకర్ గారు ప్రధానమంత్రి మోదీ గారు అలా మాట్లాడకూడదండి, కా కొద్ది నెలలు ఆగితే ట్రంపే గవర్నమెంట్ దిగిపోతుంది, అంతా సర్దుకుంటుందని చెప్తున్నారు. మీరు సర్దుకు చేసేదేంటి? మాకు ఇప్పుడు కూడా మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్తో భారతదేశం కూడా ముందుకెళ్తుంది, ప్రతీది కూడా ఒక సామరస్యంగా చేసుకెళ్తుంది. మొన్న పాకిస్తాన్ మీద మన వాళ్ళు అటాక్ చేస్తే ఒక్కరు మాట్లాడలేకపోయారు, ఏదో ముస్లిం దేశాలు రెండు మూడు దేశాలు తప్ప.
అవును.
అది భారతదేశం యొక్క గొప్పతనం. రేపు ఆ సెప్టెంబర్ ఫస్ట్ కూడా చైనా వెళ్ళబోతున్నారు ప్రధానమంత్రి మోదీ గారు. అదొక కడుపుమంటుంది అమెరికా వాడికి, అమ్మో అసలే చైనా అంటే పడదు, చైనాతో వీడు కలుస్తున్నాడు కదా, ఇంకా బలం బలమైన దేశంగా తయారవుతుందేమో ఆర్థిక పరంగా, టెక్నాలజీ పరంగా, పరిజ్ఞానం పరంగా అన్ని రకాలుగా భారత్ అభివృద్ధి చెందుతుంది.
<laughs>
కాబట్టి ఈ సుంకాలను విధించడం వెనక నుంచి మంచి ప్రొఫెసర్స్తోనూ లేదంటే ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం పేరుతో ఇంటర్నేషనల్ ఛానల్స్ ద్వారా చెప్పించడం చేస్తున్నాడు ట్రంప్ అని నా అభిప్రాయం. చూద్దాం మరి, ట్రంప్ విధించే సుంకాలకి భారతదేశం భయపడదు. ఇండైరెక్ట్గా ప్రధానమంత్రి ఈపాటికే అటాక్ కూడా స్టార్ట్ చేశారు. దానికి తగ్గట్టుగా జయశంకర్ గారు కూడా పవర్ఫుల్ అటాక్ ఇస్తూ ఉన్నారు.
Thank you sir.